మాస్టర్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం గవర్నమెంట్ స్కూలు ఫ్రీ చదువు అనుకుంటున్నాం, కానీ అది భ్రమండి. మన పిల్లల్ని ఫ్రీగా చదివిస్తున్నాం, కానీ డబ్బు మనం కట్టట్లేదు. గవర్నమెంట్ మన పిల్లల మీద ఎంతో వెచ్చిస్తుంది. అది బ్యాగులు కానీ, డ్రెస్సు కానీ, ఫుడ్డు కానీ, అలా ఒక్కొక్క కారణంతో కొంత డబ్బు గవర్నమెంటే పెట్టుకుంటుంది. కానీ మనం ఏంటంటే మనం డబ్బులు ఇస్తేనే చదువు వస్తుంది అనుకోవడం భ్రమ. మనం వేలకు వేలు ఫీజులు కట్టి కాన్వెంట్లకు పంపిస్తున్నాం పిల్లల్ని, కానీ అక్కడ ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఏ కాన్వెంట్ అయినా సరే, చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, నాగార్జున కావచ్చు, ఏ కాన్వెంట్ అయినా ఎక్కడైనా మీరు చెక్ చేయండి. ఒక టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ తప్ప డిగ్రీలు చదివిన వాళ్ళు టీచర్స్ ఎక్కడా ఉండరు. అది అదే గవర్నమెంట్ స్కూల్లో అయితే డిగ్రీలు చదివిన మాస్టర్స్ ఉంటారు. మరి ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి ఎక్కువ తెలుసా, డిగ్రీలు చదివిన వాళ్ళకి ఎక్కువ తెలుసా అనేది నేను కంపారిజన్ చేశాను. దానివల్ల మా పిల్లల్ని కాన్వెంట్లో చేర్చిన వాళ్ళను కూడా తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేశాను. మా పెద్ద పాపను కూడా స్టార్టింగ్ నుంచి నాగార్జునలో జాయిన్ చేశాను. కరోనా టైంలో స్కూల్స్ ఆగినాయి. తర్వాత రీఓపెన్ తర్వాత వాళ్ళు ఫోన్ చేసి మీ పాపని మీరే తీసుకొచ్చి తీసుకెళ్ళాలి సార్ అని ఫోన్ చేశారు. మరి తీసుకొచ్చి తీసుకెళ్ళాలి అంటే జరగని పని, నేను డైలీ పని చేసుకునేవాడిని కాబట్టి అలా కుదరదని చెప్పి ఇంటి పక్కనే స్కూల్ అని చెప్పి ఇక్కడ జాయిన్ చేశాను. జాయిన్ చేసిన రెండు నెలలకి పాప అక్కడ నాలుగు సంవత్సరాలు చదివిన చదువుకి ఇక్కడ రెండు నెలలు చదివిన చదువుకి నాకు కంపారిజన్ కనపడింది. అందువల్ల నేను పాపని ఇక్కడే ఉంచాను. ఆ పాప తర్వాత చిన్నపిల్లల్ని కూడా ఇక్కడే చదివిస్తున్నాను. కానీ ఫిఫ్త్ క్లాస్ వరకు చదివిన తర్వాత ఈ పాపని సిక్స్త్ క్లాస్కి కాన్వెంట్లో జాయిన్ చేశాను. ఈ సంవత్సరం కాన్వెంట్లో జాయిన్ చేశాను డబ్బులు కట్టి. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఉన్న సంతోషం ఈ ఒక్క సంవత్సరంలో పోయింది ఈ పాప మీద. అంటే చదువు ఉన్న చదువు కూడా పోయింది. నేను కూడా ఏమనుకున్నానంటే కాన్వెంట్ చదువు బాగా చెప్తారు, దగ్గరలో ఉన్నాము అని జాయిన్ చేశాను. నాతో పాటు నేను జాయిన్ చేసింది కాకుండా చిలకలపూడిలో చాలామంది పిల్లలకి చెప్పి మరీ జాయిన్ చేశాం. కానీ చివరాఖరికి ఏమైందంటే అక్కడ చదువు లేకుండా పోయింది, క్రమశిక్షణ కూడా లేకుండా పోయింది. మరి ఈ స్కూల్లో మేము చదువుకున్నాం, మాకన్నా మా ముందు పెద్దలు చదువుకున్నారు, మా తర్వాత చిన్నవాళ్ళు చదువుకున్నారు. కానీ కని విని ఎరుగని విధంగా ఈరోజు స్కూల్లో ఈ రకంగా కార్యక్రమం జరుగుతుందంటే దీని అంతటికీ గొప్ప కారణం జ్యోతి టీచర్ గారు, అలాగే భగవాన్ మాస్టర్ గారు. ఎందుకంటే నేను ఎప్పుడు పనికి వెళ్ళినా, మధ్యాహ్నం భోజనం టైంలో వచ్చినా ఊరికే జస్ట్ అలా ఒక లుక్ వేస్తాను స్కూల్ అంకే. కానీ ఏ టైంలో చూసినా వాళ్ళ తాపత్రయం చూస్తే పిల్లలకి చదువు, ఆటపాటలు, అలాగే ఆ మొక్కలు చూస్తున్నారు మీరు. ఇదివరకు ఎప్పుడన్నా మన స్కూల్లో ఇలా మొక్కలు పెంచడం కానీ ఇలా నీట్నెస్ కానీ ఎప్పుడన్నా చూసుంటారా మీరు? మరి వాళ్ళ తాపత్రయం చూస్తుంటే నాకు చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ని చూశాను. వాళ్ళల్లా ఏంటంటే టయానికి మనం వెళ్ళామా, మన జాబ్ మనం చేసుకున్నామా, వచ్చామా, మన శాలరీ మనం తీసుకున్నామా, వెళ్ళిపోయామా, అంతే. కానీ వాళ్ళు నిజంగా మా ఇల్లు మా ఫ్యామిలీ అన్న విధంగా చూసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు ఇంత తాపత్రయపడుతున్నందుకు మా గ్రామం తరపున, మా పిల్లల పేరెంట్స్ తరపున మరొక్కసారి వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.